అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో గోరుమిట్టీలు ఈ విధంగా చేయండి, లోపట గుల్లగా చాలా బాగా వస్తాయి. కొత్తగా చేస్తున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇది నేను చేయితోనే చేసి చూపిస్తున్నానండి. కోంబు, గోరుమిట్టీల పీట అలాంటిది వాడకుండా చేయితో చేసి చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ టైం చేస్తున్నా కానీ మీరు ఈజీగా చేయగలుగుతారు ఈ విధంగా చేస్తే. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక 2 కప్పుల మైదా తీసుకున్నాను. అలాగే అరకప్పు సూజీ తీసుకోవాలండి, బొంబాయి రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ. ఒక 2 చిటికెలంతా ఉప్పు వేసుకోవాలి. ముందుగా ఈ పొడి పిండినంతా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒక చిన్న ముక్కుడు తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేడి చేస్తున్నానండి. లేదా మీరు నూనె అయినా వేసుకోవచ్చు, లేదా బటర్ వేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ పొడి పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ నెయ్యి అంతా పొడి పిండికి పట్టేటట్టు ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. కొద్దిగా ఒక 2 టీ స్పూన్ వరకు నెయ్యి మిగిలిందండి, చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలి, మరీ ఎక్కువగా కూడా వేసుకోవద్దండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి ముద్దలాగా. ఇది మైదా కాబట్టి నెయ్యి ఎక్కువ పట్టదండి, అందుకే 2 టీ స్పూన్ నెయ్యి మిగిలింది. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులాగా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని ఇంత పొడవుగా అనుకొని ఇప్పుడు దీన్ని నేను చూపిస్తున్న విధంగా చేయండి, ఈజీగా వస్తుంది. జస్ట్ 2 ఫింగర్స్ల మధ్య ఇలా పిండిని ప్రెస్ చేస్తే సరిపోతుంది. మన చిన్న ఫింగర్తోనే ఇలా ప్రెస్ చేస్తే ఇలా వచ్చేస్తుందండి. నేను ఇది చేయక చాలా రోజులైంది, అందుకే కొద్దిగా అలవాటు తప్పినట్టు అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్గా చేస్తే చాలా బాగా వస్తాయి. కొద్దిగా ఇంకొక్కొక్కరైతే ఒక్కొక్క విధంగా కూడా చేస్తారు. మన అమ్మమ్మల నానమ్మ వాళ్ళైతే ఇంకా ఫాస్ట్గా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ విధంగా చేసుకోవాలండి, చాలా ఈజీయే. మనం ప్రెస్ చేసిన దాన్ని దగ్గర నుండి తర్వాత ప్రెస్ చేయాలి. ఈ విధంగా వస్తే కరెక్ట్గా వస్తుంది.
నేను చూపిస్తున్న విధంగా చేయండి, ఈజీగా చేయగలుగుతారు. లేదా మీరు దీంతో కష్టము అనుకుంటే మీ దగ్గర పెద్ద కోంబు ఉంటుంది కదండి, ఆ కోంబుతో కోంబు పైన అయినా పెట్టైనా చేసుకోవచ్చు. లేదా ఈ గోరుమిట్టీల పీట కూడా దొరుకుతుందండి, అది ఉన్నా కానీ దానిపైన అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా చేయి పైనే అన్ని ఇలా చేసి పెట్టానండి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాతే అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేశానండి. చేసుకున్న తర్వాత ఇవి వేసుకొని వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అలాగైతే లోపటి వరకు మంచిగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు అస్సలు, మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఇంకెక్కువ కలర్ రావనవసరం లేదు. చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా కలర్ వస్తుంది. ఇలా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, అన్ని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి మనము పాకం పట్టుకుందామండి. పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. 2 కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిందండి నాకైతే. ఒక పావు కప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్లు తక్కువనే వేసుకోవాలండి, పాకం రావడానికి టైం తీసుకుంటుంది ఎక్కువగా వేసుకుంటే. ఇలా కలుపుకొని బెల్లాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు పాకం చేసుకుందామండి. ఈ పాకం అనేది గట్టి ఉండ పాకం రావాలి. ఇలా తీగలాగా సాగాలి కానీ గట్టిగా ఉండాలండి. అప్పుడే వాటికి గోరుమిట్టీలకు చక్కగా పడుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక 1 టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు మనము ఇది ఫ్రై చేసి పెట్టుకున్న గోరుమిట్టీలు వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం పాటు కలుపుతూ ఉడికించండి. అలాగైతే మొత్తం వాటికి చక్కగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కింద దించి చల్లార్చుకోవాలి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత తొందరగానే చల్లారుతుందండి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చాయో. బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది. చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. లోపట గుల్లగా చాలా బాగుంటాయి, లోపట పిండి పిండిగా గట్టిగా లేకుండా ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.